నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు అక్టోబర్ 3వ రోజు, 2025 సంవత్సరం 10వ నెల. నేడు నవరాత్రి చివరి రోజు, మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని చారిత్రాత్మక బాండెల్ చర్చి యొక్క రెండవ దశలో, సూర్య కిరణాలు గతంలో కంటే ఎక్కువగా ఉన్నాయి. ఇది అచంచలమైన విశ్వాసంపై ఆధారపడి ఉందా? అతను బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. 2వ కొరింథీయులు, అధ్యాయం 13, వచనం 11, సహోదరులారా, సంతోషించండి, పరిపూర్ణంగా ఉండండి, ఓపిక పట్టండి, ఏక మనస్సుతో ఉండండి, శాంతితో జీవించండి. మరియు ప్రేమ మరియు శాంతి దేవుడు మీతో ఉంటాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.